Hello madam.
Hi అండి.
Real estate field అంటేనే జీరో ఇన్వెస్ట్మెంట్ అనేది అందరికీ ఒక మైండ్లో ఉంటుంది. నిజంగానే జీరో ఇన్వెస్ట్మెంట్తోనే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లోకి రావచ్చా?
హ్యాపీగా అండి.
మ్హూ.
ఎవరు రూపాయి ఇన్వెస్ట్ చేయకోకుండానే మెంబర్షిప్ లాగిన్ చేసుకోవచ్చు.
మ్మ్.
ఆ అవకాశం ఉంది.
అండ్ ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా త్వరగా ల్యాక్స్లో మనం ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అనే ఫీల్తో వస్తుంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
100% అండి.
మ్మ్.
ల్యాక్స్లో అతి త్వరగా ఎర్న్ చేసుకోవచ్చు. కానీ దాంతోపాటు డెడికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
మ్మ్. మ్మ్.
ఏ బిజినెస్ అయినా ఆ డెడికేషనే మోర్ ఇంపార్టెంట్. మన ఇంటి పక్కన కిరాణా షాప్ అతను 5 o'clock మనకి పాల ప్యాకెట్ ఇవ్వాలి, లేదంటే డబ్బులు ఎక్కువయ్యాయి అంటాం.
మ్మ్.
రాత్రి 11 వరకు ఉండాలి. ఒక ఇంటి పక్కన ఒక లిమిటెడ్గా ఇన్కమ్ ఆన్ చేసే ఒక బిజినెస్ పర్సనే అంత డెడికేటెడ్గా వర్క్ చేయాలని మనం ఫీల్ అయినప్పుడు, మనం ఒక బిజినెస్లోకి వచ్చినప్పుడు మనం కూడా అదే డెడికేషన్ తోటి వర్క్ చేయగలిగితే, అట్లే నేర్చుకోగలిగితే, అట్లే టైం ఇన్వెస్ట్ చేయగలిగితే మాత్రం సంపాదించుకోవచ్చు.
ఆ. మ్మ్.
చాలా వరకు ఎట్లా వస్తారంటే అండి, ఈ ఫీల్డ్లో వాళ్ళకున్న నాలెడ్జ్ తోటే వర్క్ చేసేద్దామని వస్తుంటారు. ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అనమాట.
మ్మ్. ఎటువంటి ట్రైనింగ్ లేకుండా.
లేకుండా ట్రైనింగ్ తీసుకుంటామంటారు, ట్రైనింగ్కు వస్తామంటారు.
మ్మ్. మ్మ్.
కానీ వాళ్ళు ఇప్పుడు మనం మాట్లాడాము ఈరోజు, వచ్చారు ఆఫీస్కి, ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఇట్లా ఉంటుందండి, ఇట్లా ఆన్ చేసుకోవచ్చు, ఇట్లా బాగుంటుంది అనేసి.
మ్మ్. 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 ఓకే. ఆ.
ఒక 2 డేస్ వరకు కనిపించరు.
ఆ.
2 డేస్ తర్వాత మళ్ళీ మేము కాల్ చేయాలి, వాళ్ళు కాల్ చేయరు.
ఓకే.
ఏం చేస్తున్నారంటే కస్టమర్స్తో అందరితో మాట్లాడేస్తున్నాం. ఆల్మోస్ట్ 50% కాల్స్ చేసేసి ఉంటారు. ప్లాట్ కొంటారా, ప్లాట్ కొంటారా, ప్లాట్ కొంటారా.
Without training.
Without training అండి, వితౌట్ ఎక్స్పీరియన్స్, వితౌట్ ట్రైనింగ్ తోటి ప్లాట్ కొంటామంటే మీతో మాట్లాడిస్తాం మేడం.
మ్మ్. మ్మ్. చాలా మంది అనుకుంటుంటారు కదా, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఫీల్డ్ అంటేనే కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, ఏముంది దీంట్లో అన్నట్టు.
అదొక్కటే థాట్ ఉంటుంది మైండ్లో అదొక్కటే థాట్ ఉంటుంది.
మ్మ్.
ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే అండి, ఏ జాబ్కి వెళ్ళినా సరే పర్టికులర్గా ఆ జాబ్ మీద వాళ్ళు ట్రైన్ అప్ అయి ఉండాలా, దాని ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఉండాలా.
మ్మ్.
ఒక లిమిటెడ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక శాలరీస్లలో, ఒక జాబ్లో ఎంప్లాయ్మెంట్ సెగ్మెంట్లోనే ట్రైన్ అప్ అయి ఉండాలి, దానికి చదువు చదివి ఉండాలి. మరి అలాంటిది some lakhs of rupees earn చేయగలిగిన ఒక లైఫ్ స్టైల్ని మార్చగలిగిన ఒక బిజినెస్లోకి వస్తూ ఒక్క ప్లాట్ కాస్ట్ అట్లీస్ట్ 15 lakhs నుంచి ఉంది.
మ్మ్. ఆ.
ఒక పర్సన్ తన హార్డ్ మనీ అంటే ఏం తినక జాగ్రత్త పడి ఒక 5 years 10 years లేకపోతే లోన్లు నెక్స్ట్ 10 years కట్టుకుంటాను, మరి ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్లాట్ కొంటావా అనగానే కొనేస్తారా?
మ్మ్. మ్మ్. <laughs> దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటే ట్రైనింగ్ ఖచ్చితంగా తీసుకోవాలంటారు.
కొనరు కదా. ఇది మినిమం కామన్ సెన్స్. ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాలి, నమ్మాలి. ఇవాళ డబ్బులే రావంటే నాకెలా వస్తున్నాయి? ఒక 10th class చదివిన ఒక అమ్మాయిని నేను, మరి నేను ఒక కంపెనీలో ఒక మంచి పొజిషన్ నుండి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ డ్రా చేయగలుగుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నాకు డబ్బులు రాకపోతే ఎవరికి రావద్దు కదా.
హ్మ్. ఆ!
అంటే మేము కూర్చున్న దగ్గర నుంచి, నేను వచ్చిన బిజినెస్లోకి వచ్చిన ఫస్ట్ మంత్ నుంచి కంటిన్యూ అర్నింగ్ చేసుకుంటూ వచ్చాను నేను. ఎప్పుడు ఫస్ట్ మంత్ నుంచి అంత డెడికేషన్గా.
ఫస్ట్ మంత్ నుంచి. హుహు.
మరి మార్నింగ్ 9కి వస్తే నైట్ నేను 11కి వెళ్ళేదాన్ని ఇంటికి.
మేడం, ఫస్ట్ మంత్ నుంచి అన్నారు కాబట్టి మీరు, మీ ఫస్ట్ ఇన్కమ్ ఎంత?
నా ఫస్ట్ ఇన్కమ్ 4,000 రూపీస్ వచ్చిందండి.
ఎప్పట్లో ఇది?
ఎప్పట్లో అంటే ఆల్మోస్ట్ 2013.
హుహు.
2013లో నేను ఈ బిజినెస్లోకి వచ్చాను.
హుహు.
4,000 రూపీస్ గ్యాప్ కమిషన్స్లో. నాకు అప్పటికి బిఫోర్ నేను ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో ఒక 2 years work చేశాను.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడున్న కంపెనీలోకి వచ్చాను.
ఆహా!
వచ్చిన ఫస్ట్ మంతే ఆన్ చేశాను.
హ్మ్.
నేను ఫస్ట్ రియల్ ఎస్టేట్లోకి స్టార్ట్ అయిన మంత్ కూడా
అప్పట్లో 4000 అంటే ఇప్పట్లో ఎంత ఉండొచ్చు మేడం?
అట్లీస్ట్ 40,000 అయితే పెట్టుకోవచ్చు, 10 టైమ్స్
ఆహా! ఓకే.
40,000. నేను ఫస్ట్ మంత్ ఎక్కువ ఆన్ చేశాను. నేను ఫస్ట్ జాయిన్ చేసిన రియల్ ఎస్టేట్ కంపెనీలో కూడా ఫస్ట్ మంత్ ఎక్కువ ఆన్ చేశాను.
హ్మ్.
ఎందుకనంటే నాకు ఏం బాగా నచ్చిందంటే, మీరు మాట్లాడే పని లేదు.
హ్మ్.
మా కజిన్ బ్రదర్ ఉన్నారనమాట, నన్ను ఇంట్రడ్యూస్ చేశారు రియల్ ఎస్టేట్ ఫీల్డ్కి.
హుహు. హ్మ్.
నువ్వెవరితో మాట్లాడొద్దమ్మా, నీకు తెలిసిన వాళ్ళందరినీ నాకు కల్పించు, నేను మాట్లాడతాను, నువ్వు లైవ్లో ట్రైన్ అప్ అవుదు కానీ అందులో ఎవరైనా విల్లింగ్గా ఉంటే సేల్స్ వచ్చేస్తాయి, నీ పర్సనల్ టార్గెట్స్ కూడా కంప్లీట్ అవుతాయి అనేసి చెప్పారు.
ఓకే.
నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్.
మనం మాట్లాడే పని లేదు, పర్సన్ చూపిస్తే చాలు, వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే సైట్ పెడతారు, వాళ్ళే క్లోజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకు నాకు ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు.
ఓకే. ఆ!
ఇది మా దగ్గర కూడా ఇది కంటిన్యూషన్ ఉంది. ఇప్పుడు నేను కూడా ఇలాగే చేస్తాను.
హ్మ్.
అట్లా అసలు చాలా హ్యాపీ అనిపించింది.
ఆ!
అట్లా తెలిసిన వాళ్ళందరినీ కల్పిస్తే ఆ మంత్ ఎక్కువ అని చేశాను. దాదాపు ఆ రోజుల్లోనే నేను ఒక 40-50 థౌజండ్ ఆన్ చేసి ఉంటాను.
హ్మ్.
ఎందుకనంటే అండి, మనం ఎంతసేపు ఒక ఏమంటారు మ్యారేజ్ ఇన్విటేషన్స్ 15 డేస్లో పనిచేస్తాం కదా, 200-300 ఉన్నా కూడా ఇవాళ మిగిలినవన్నీ వాట్సాప్లో పంపిస్తున్నారు అనుకోండి, ఒక 200-300 అన్నా వెళ్ళిస్తాం కదా.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
వెళ్ళిన ప్రతి ఒక్క పర్సన్ దగ్గర మనం కొంత మాట్లాడాలి, ఎక్కడ అమ్మాయి ఏంటి అడుగుతారు, చెప్తాం కదా. సేమ్ అదే మోడల్లో ఫస్ట్ మంత్లో తనకు తెలిసిన సర్కిల్ మొత్తం మాట్లాడొచ్చు, అందరితోటి మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మంత్లోనే ఎక్కువ ఇన్కమ్స్ డ్రా చేయడానికి ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్. హుహు.
అటు ట్రైన్ అప్ అవుతారు, ఇటు ఇన్కమ్స్ ఎర్న్ చేస్తారు, అంత లీడర్స్ చూసుకుంటారు. అంత ఎవరైతే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేశారో వాళ్ళు క్లోజ్ చేస్తారు డీల్స్.
హ్మ్. ఓకే.
చాలా అది ఈ మోడల్లో వర్క్ చేయరు.
అంతే స్పీడ్గా వచ్చి మీరు అన్నట్టుగా అంతే స్పీడ్గా ఇందులో నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి అంటే ఇదే రీజన్, వాళ్ళు అది నేర్చుకోవడానికి రెడీ లేరు. నా ఏరియా కాదు, నా ఫీల్డ్ కాదు, ఎవరు నో అని చెప్పకూడదు నాకు,
అవును, కొందరిని మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి చెప్తూనే ఇది నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటే యువతల పర్సన్ కూడా, చెప్పే పర్సన్ కూడా కొంతమందికి ఇంట్రెస్ట్ పోతుంది.
నో అని చెప్పకూడదు అనే ఫీలింగ్ ఉంటుందండి.
పోతే అసలు మనం ఏంటి వీళ్ళని అడిగేది అన్నట్టు వెళ్ళిపోతారు అనమాట, ఆ వర్క్లోంచి వెళ్ళిపోతారు.
అది అది
ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో కూడా మేడం వచ్చి ఒక 2 months 3 months ఉండి ప్రొసీజర్ అంతా చూసేసి చాలామంది లెఫ్ట్ అవుట్ అయిపోయే వాళ్ళు ఉంటారు. అలా మోస్ట్గా ఎందుకు జరుగుతుంది అంటారు?
ఎందుకంటే అండి, ఇది లిటరల్లీ మనమైనా ఆలోచిస్తాం.
మీరు మీరు మీ మీ ట్రైనింగ్లో మీ ఎక్స్పీరియన్స్లో చూసిన వాళ్ళ గురించి చెప్పండి.
నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే అండి, అందరూ విల్లింగ్ ఉండకుండొచ్చు. ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్స్, ఒక్కొక్కరి దగ్గర డబ్బు ఉండదు రెడీ, ఒక్కొక్కరి దగ్గర డెసిషన్ ఉండదు, ఒక్కొక్కరి దగ్గర ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చెయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవి అన్ని ఫ్యాక్ట్సే కదా. అందరూ ఒప్పుకుంటేనే ఇంట్లోంచి 30-40 ల్యాక్స్ బయటకు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే 4-5 ఇయర్స్ నుంచి అందరికి తెలిసి సేవింగ్ చేస్తుంటారు.
హ్మ్.
మరి సేవింగ్ చేసిన ఒక హార్డ్ మనీని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది ఇంట్లో వాళ్ళు కన్విన్స్ అవ్వకపోతే రాదు, వాళ్ళకి అప్పుడు డెసిషన్ లేకపోతే రాదు, వాళ్ళకి ఆ ప్లానింగే లేకపోతే రాదు.
హా!
క్లియర్ కదా? డబ్బులు లేకపోయినా రాదు. మరి ఇందులో మనం హట్ అవ్వడానికి ఏముంది?
ఆ!
ఇవాళ విల్లింగ్ లేరు, రేపు విల్లింగ్ ఉన్నప్పుడు కొనుక్కుంటారు.
హ్మ్.
ఫ్రెండ్స్ అడిగితే మనకు చెప్తారు. నేను ఒక పర్సన్ తోటి మాట్లాడడం వల్ల మనము ఈ ప్రొఫెషన్లో ఉన్నామని తెలుస్తుంది. ఇవాళ ఒక షాప్ ఓపెనింగ్కి ఎంతమంది అందరినీ పిలుస్తారు కదా, ఎందుకు?
హ్మ్.
నా దగ్గర ఈ సర్వీస్ దొరుకుతుంది, మీకు ఎవరికైనా అవసరం ఉంటే నేను మీకు మంచి సర్వీస్ ఇస్తాను, మన వాళ్ళే కదా అని చెప్పడం కోసమే కదా ఒక షాప్ ఓపెనింగ్ పిలుస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి షాప్ ఓపెనింగ్లో వచ్చిన ప్రతి ఒక్కరు ఆ రోజున ఉన్న స్టాక్ అంతా ఖాళీ చేస్తారా?
చేయరు.
లేదు కదా.
Just for publicity.
అట్లనే Just for ఇది కూడా పబ్లిసిటీ ఓన్లీ. ఈ పబ్లిసిటీలో నేను మార్కెటింగ్ ఫీల్డ్లో 25 ఇయర్స్ నుంచి ఉన్నాను.
హ్మ్.
నేను ఓన్లీ క్యాలిక్యులేషన్స్ నమ్ముతాను.
హుహు.
ఎందుకంటే క్యాలిక్యులేషన్ ఎమోషన్స్ కాదు, క్యాలిక్యులేటెడ్గా బిజినెస్ చేయాలి.
ఆ!
10 మెంబర్స్ తోటి మనం కరెక్ట్ పర్సన్స్ తోటి మాట్లాడితే ఖచ్చితంగా ఏ ప్రోడక్ట్ అయినా ఒకరు తీసుకోనికి రెడీగా ఉంటారు.
పర్ మంతా?
చాయిస్ 1 వీక్లో కూడా కంప్లీట్ చేయొచ్చు.
ఆహా! హ్మ్.
1 వీక్లో కూడా ఒక 10 మెంబర్స్ తోటి మాట్లాడగలిగితే ఒక రోజులో టార్గెట్ కంప్లీట్ చేసిన వాళ్ళని కూడా నేను చూశాను మా ఫీల్డ్లో.
హుహు.
ఒక రోజులో మా ఫ్రెండ్ ఒక ఆమె ఉండే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 10 మెంబర్స్తో మాట్లాడిస్తే ఈవినింగ్ వరకు మేము బుకింగ్ ఇచ్చినాం.
హుహు. హ్మ్.
అట్లా ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
అది ఎక్కువ మంది సక్సెస్ అవ్వట్లేదు అంటే రీజన్ because of ఇట్లాంటివే. వాళ్ళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడూ పబ్లిక్ గురించి ఆలోచించలేదు.
<chuckles> హ్మ్.
ఇందులో ఉన్న సిస్టమ్ ఏంటి, ఇందులో ఉన్న క్యాలిక్యులేషన్స్ ఏంటి, నేను ఎట్లా చేస్తే నేను ఇందులో విన్నర్గా నిలబడతాను, డబ్బులు ఎర్న్ చేస్తాను.
హ్మ్.
ఇంతకన్నా పెద్ద అవకాశమే లేదు. ఒక లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలంటే అండి, నాకు బిజినెస్ చేశాను, నేను ఫుడ్ ఇండస్ట్రీలో దాదాపు 10-12 ఇయర్స్ వర్క్ చేశాను.
హ్మ్.
నాకు అక్కడ అవకాశం దొరకలేదు, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్ ఉంది. మరి అట్లా అనేసి ఇవాళ ఎవరు ఏ బిజినెస్ చేస్తున్నా అండి, షాప్స్లోకి వెళ్ళి ఒక్కొక్కరితో మాట్లాడితే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, సరిపోవట్లేదు.
హ్మ్.
రెంట్స్, కరెంటు బిల్స్, తెచ్చిన స్టాకు అన్నీ పొంగ వాళ్ళ చేతికి మిగిలేది కనీసం వాళ్ళ శాలరీ కూడా రావట్లేదు.
హ్మ్.
అయినా కూడా దాంట్లోనే కూర్చుంటున్నారు.
హ్మ్.
నేను అలాంటి వాళ్ళకు కూడా నేను ఒక సజెషను, ఇది ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మన సర్కిల్లో నుంచే సేల్ చేయొచ్చు.
హ్మ్.
ఓన్లీ 5 ప్లాట్స్ అండి, ఓన్లీ 5 ప్లాట్స్.
హ్మ్. హ్మ్.
టార్గెట్ కంప్లీట్ అవుతుంది, ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఒక ఐడియా వస్తుంది. తర్వాత వచ్చిన వాళ్ళకు ట్రైన్ అప్ చేయొచ్చు. ఇట్లా డిసైడ్ అయిన వాళ్ళు వస్తే మాత్రం చేయొచ్చు అండి.
హ్మ్.
పబ్లిక్ అట్లన్నారు, పబ్లిక్ ఇట్లన్నారు, పబ్లిక్తోని ఆలోచన చేయొద్దు. కానీ మనం పబ్లిక్తోనే ఉంటాం, పబ్లిక్లోకి వెళ్తాం.
హ్మ్. మనం పబ్లిక్‌తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక ప్రోడక్ట్‌ని కొనకపోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. కానీ ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత మనది అంటారు మీరు.
అంతే కదండి. ఎక్స్ప్లెయిన్ చేస్తేనే ఆ పర్సన్కి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము, ఈ ప్రోడక్ట్ అవసరమైతే వీళ్ళ దగ్గర మనకి సర్వీస్ దొరుకుతుందని ఐడియా ఉంటుంది. అట్లా ఒక 100 మెంబర్స్తో మాట్లాడినప్పుడు అట్లీస్ట్ మన టార్గెట్ అయితే ఫినిష్ చేయొచ్చండి మనకు తెలిసిన వాళ్ళల్లోనే.
హ్మ్.
ఎందుకంటే ప్రతి పర్సన్కి కూడా 3-4 టైమ్స్ వాళ్ళ లైఫ్ స్పాన్లో 3-4 టైమ్స్ ఎర్నింగ్స్ వస్తాయి. అది తాతల ఆస్తులు కావచ్చు, వీళ్ళొక బిజినెస్లో క్లిక్ అవ్వచ్చు, ఏదైనా పిల్లలు మంచిగా సెటిల్ అవ్వచ్చు.
హ్మ్.
ఏదో ఒక టైంలో ఒక 4 టైమ్స్ ఇన్కమ్స్ వస్తాయి వాళ్ళకి. ఆ టైంలో మనం వాళ్ళకి గుర్తుండాలి,
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి ఆ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది.
ఈ ఫస్ట్ టైమ్ ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు కొనకపోయినప్పటికీ నెక్స్ట్ టైమ్ అన్నా మనం గుర్తుండం.
అట్లా గుర్తుంటాము ఎప్పటికీ, ఫాలోఅప్ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
అప్పుడో ఇప్పుడో 2 నెలలకో 3 నెలలకో సంవత్సరానికి ఒకసారి హాయ్ అండి, హలో ఎలా ఉన్నారు అనొచ్చు కదా.
హ్మ్.
ఆ ఆప్షన్ ఎవ్రీ ఇయర్ మంచి ఇన్కమ్స్ ఆన్ చేసుకోవచ్చు.
Yes, right madam. Thank you, thank you so much.
Welcome అండి.